ఇక పొత్తులో భాగంగా జనసేన పార్టీ తీసుకునేటటువంటి నిర్ణయాలు ఒక పక్క టీడీపీని అనుసరిస్తుంది అనే విధంగానే ఉన్నాయి. ఒక పక్క టీడీపీ కేంద్ర కార్యాలయంలో వినతులు స్వీకరించేటటువంటి కార్యక్రమాలకైతే మాత్రం స్వీకరించి స్వీకరించే కార్యక్రమాన్ని అయితే మొదలుపెట్టింది. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయన వినతులు స్వీకరించే కార్యక్రమానికి మొట్టమొదటిసారిగా ఆయనే నాంది పలికాడు. ఈ నేపథ్యంలో తర్వాత టీడీపీ అంటే ఓడిపోయిన తర్వాత మళ్ళీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ కార్యక్రమానికి అయితే శ్రీకారం చుట్టారు. ఇక పార్టీ శ్రేణులు అవ్వచ్చు, లేకపోతే మిగిలినటువంటి ప్రజల నుంచి వచ్చేటటువంటి విజ్ఞాపన పత్రాలు అవ్వచ్చు, వీటన్నిటిని కూడా స్వీకరించడానికి పార్టీ కేంద్ర కార్యాలయంలో ఒక ప్రజాప్రతినిధి, మంత్రి స్థాయిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధి రోజు అందుబాటులో ఉండి ఆ యొక్క వినతుల్ని, అలాగే కార్యకర్తల నుంచి వచ్చేటటువంటి వినతుల్ని, అలాగే రాష్ట్రం నుంచి వచ్చేటటువంటి ప్రజల నుంచి వచ్చేటటువంటి వినతుల్ని కూడా స్వీకరించి ఆ యొక్క ఆ వినతులను అయితే అంటే పరిశీలించాల్సినటువంటి అవసరం ఉందన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమానికి రూపకల్పన చేశారు. ఇక ఇదే బాటలో ఒక పక్క జనసేన కూడా ఇదే విధంగా మనం కార్యక్రమం రూపకల్పన చేయాలన్న ఉద్దేశంతో జనసేన పార్టీ కూడా మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో గతంలో కూడా అంటే అధికారంలోకి రాకముందు కూడా జనసేన పార్టీ అయితే వివిధ సేవా కార్యక్రమాలు అయితే నిర్వహించింది. janavani జనసేన కార్యక్రమం కింద ప్రజల వినతులను స్వీకరించే విధంగా అక్కడ శ్రీకారం చుట్టారు. అప్పుడు తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ అనుసరిస్తున్నటువంటి విధానాలనే జనసేన పార్టీ కూడా అదేవిధంగా అనుసరించాలన్న ఉద్దేశంతో కేంద్ర కార్యాలయంలో అయితే మాత్రం ఈ janavani జనసేన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి ప్రజల యొక్క వినతులను స్వీకరించి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి ఆ యొక్క చాలామంది రకరకాలైనటువంటి సమస్యలతోటి గత ప్రభుత్వ హయాంలో ఇబ్బంది పడ్డటువంటి వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే భూ సమస్యలు అవ్వచ్చు, లేకపోతే ఆర్థికపరమైనటువంటి అంశాలు అవ్వచ్చు, లేకపోతే ఉద్యోగ సమస్యల గురించి అవ్వచ్చు, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అనారోగ్యం బారిన పడ్డ వారి వివరాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా పొందుపరిచి అక్కడ ప్రజాప్రతినిధులు అయితే అందుబాటులో ఉండాలని చెప్పి దీనికి సంబంధించినటువంటి ఒక షెడ్యూల్ను కూడా జనసేన పార్టీ ఎక్స్ వేదికగా విడుదల చేయడం జరిగింది. పార్టీ అధినేత జనసేనాని pawan kalyan అయితే ఈ మేరకు అయితే మాత్రం పార్టీ నాయకుల్ని ఆదేశించడం జరిగింది. గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు, అలాగే ఇద్దరు ఎంపీలు కూడా ఇక షెడ్యూల్ వారీగా రోజుకొకళ్ళు పార్టీ కేంద్ర కార్యాలయంలో అయితే మాత్రం ఈ వినతులను స్వీకరించి వారి యొక్క సమస్యలను పరిష్కరించే విధంగా ఆ ప్రజాప్రతినిధి అయితే మాత్రం నిర్ణయం తీసుకొని ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళతోటి ఫోటోలు దిగటం, అలాగే వాళ్ళ సమస్యల్ని సావధానంగా వినటం, ఇట్లాంటి కార్యక్రమానికి అయితే మాత్రం జనసేన పార్టీ రూపకల్పన చేసింది. ఈ షెడ్యూల్ అయితే మాత్రం ఆగస్టు ఒకటి నుంచి పదకొండవ తేదీ వరకు అయితే మాత్రం ఈ షెడ్యూల్ అమల్లో ఉన్నట్లు తెలుస్తుంది. ఎక్స్ వేదికగా ఈ యొక్క షెడ్యూల్ని అయితే మాత్రం విడుదల చేయడం జరిగింది. మొత్తానికి జనసేన పార్టీ అయితే మాత్రం ఒక పక్క గతంలో మేనిఫెస్టో అవ్వచ్చు, లేకపోతే టీడీపీతో సమస్యలపై అప్పుడు రాష్ట్ర ప్రభుత్వంపై మాత్రం అప్పుడు ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ సమస్యలపై పోరాడుతూనే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా టీడీపీ ఏ చేస్తుంది ఆ విధి విధానాలనే ఇప్పుడు జనసేన పార్టీ కూడా అనుసరిస్తూ ఆ ప్రభుత్వంలో భాగస్వామ్యం అయినందున ఆ యొక్క ప్రజలకు దగ్గర అవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి అయితే రూపకల్పన జరుగుతుంది. మరోపక్క ప్రజల నుంచి ఎలా స్పందన వస్తుంది, మరోపక్క వాళ్ళ సమస్యల్ని మాత్రం జనసేన పార్టీ ఏ విధంగా పరిష్కరిస్తుంది, ముఖ్యంగా ప్రజాప్రతినిధులు ఏ విధంగా పరిష్కరిస్తారనేది మనం వేచి చూడాల్సినటువంటి అంశం.